వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన నీ సొంతము. దేవుని మందిరం దీవెన ప్రాంగణం. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం దీవెన ప్రాంగణం. మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం. వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన అది నీ సొంతము. వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన అది నీ సొంతము. ఆలయంలో దేవుని మనసున్నది, ఆయన మహిమావరించి ఉన్నది. వారమంతా పొందిన మేలన్నిటికై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై, ఆరాధించుటకు కూడుకున్న వారికి యేసయ్య మనసులో చోటున్నది. ఆరాధించుటకు కూడుకున్న వారికి యేసయ్య మనసులో చోటున్నది. వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన నీ సొంతము. వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన నీ సొంతము. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం. వాక్యాహారముతో ఫలించుటకు, దేవుని స్వరము విని బలముందుటకు, వాక్యాహారముతో ఫలించుటకు, దేవుని స్వరము విని బలముందుటకు, సంతోషించుటకు ఆశ ఉన్న వారికి సహవాసమునందు పాలున్నది. సంతోషించుటకు ఆశ ఉన్న వారికి సహవాసమునందు పాలున్నది. వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన నీ స్వంతము. వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన నీ సొంతము. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం దీవెన ప్రాంగణం. మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం. వేచియున్నది ఆశీర్వాదము లోనికొచ్చిన నీ సొంతము, వేచియున్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ సొంతము, వేచియున్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ సొంతము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరము దీవెనలకు ప్రాంగణం, వచ్చేవారికి ఆశీర్వాదాలు ఉంటాయి. మందిరములో మేలుల చేత నీవు నన్ను తృప్తిపరచుచున్నావు అంటాడు దావీదు గారు. మనము దేవునికి ఒక మందిరమే, నిజమే. కానీ మనము మందిరంగా ఎప్పుడు తయారవుతాం? ఈ మందిరంలోనికి వచ్చినప్పుడు. అందుకు ఒక ఆయన ఏమన్నాడంటే, చర్చ్ ఒక కర్మాగారం లాంటిది. ఇక్కడ సేవకులు తయారవుతారు, విశ్వాసులు తయారవుతారు. ఈ మందిరంలోనికి వచ్చిన వారే వారు ఒక మందిరముగా తయారవుతారు. ఈ మందిరంలోనికి రాకుండా నేనే ఓ మందిరం అంటే కుదరదు. ఇక్కడికి వచ్చి ఇక్కడ తయారవ్వాలి. ఇక్కడ సేవకుడు ఏం చేస్తాడు? ఇక్కడ నీళ్లు పోస్తాడు, ఎరువు పోస్తాడు, ఇక్కడ నాటుతాడు, వాక్యం అందిస్తాడు, ఇక్కడ పోషిస్తాడు, ఇక్కడ మిమ్మల్ని మేపుతాడు. కాబట్టి మందిరము ఖచ్చితంగా మనకు అవసరం. దేవుడు మీ మధ్య ఉండునట్లుగా ఒక మందిరాన్ని కట్టమన్నాడు. మరి ఈ విధంగా ఈరోజు ఈ స్థితికి తేవడానికి సాగర్ గారు, విజయ్ సాగర్ గారు స్థానిక సేవకులు, ఆయన యొక్క పడ్డ కష్టము, ఆయన చేసిన ప్రయత్నాలు, ఆయన ప్రయాసను వారి సాక్ష్య రూపంగా మనకు తెలియజేస్తారు.
Praise Lord.